ఇవ్వండి. రాలేదా? సరే, అయిపోయింది. సర్లేండి, పర్లేదు.
ముఖాముఖి. మరి మనం ఇప్పుడు అతన్ని ప్రశ్నలు అడగాలి, అతని నుంచి మంచి సమాధానాలు రాబట్టాలి.
ఉన్నావా?
అది నారాయణ గారే ముందు ఒక ప్రశ్న అడిగితే బాగుంటుంది. అదే మొత్తం ఈ పుస్తకాన్ని గురించి ఇచ్చేస్తున్నారు. అదే.
వీళ్ళిద్దరు ప్రముఖ కవులు, నేనేమో కవి కాదు, కోకిల్లో కాకిలాగా నేను. అయితే జూలూరి గౌరీశంకర్ సంబంధించి నాకు ఉద్యమం ద్వారా పరిచయం ఉంది, పర్సనల్ పరిచయం ఉంది. ఆయన పుస్తకాల సందాలు కూడా చూశాను. నా గతంలో కవిత్వం అంటే ఈ పాటలు పద్యాలు అవి అనుకునేవాడిని. వచ్చే కవిత్వం కూడా ఒక కవిత్వం అని చెప్పేసి నాకు మొట్టమొదటి తెలిసింది మన అనంతపురం నారాయణ గారు, ఇంటి పేరు నారాయణ, సంగమనేని నారాయణ గారు. ఆయన వచ్చిన కవిత్వం కూడా కవిత్వమే అని చెప్పేసి ఆయన నిరూపించి మాట్లాడాడు నా సమక్షంలో ఒక మీటింగ్లో. అప్పటి నుంచి వచ్చిన కవిత్వం పైన కూడా నాకు ఒక అవగాహన ఉంది. ఈ పుస్తకం చూశాక గౌరీశంకర్ జాలువారు నేను చాలా చూశాను. ఆయన జలపాతంలాగా పరిగెడతా ఉంటుంది, దాంతో మనం కూడా పరిగెత్తడం సాధ్యం కాదు. అయితే మూడు రకాలుగా ఉన్నాయి కవితలు. ఒకటి యథాతథవాదాన్ని చూసేవాళ్ళు, మార్పును చూసేవాళ్ళు, ఈ వ్యవస్థ ఇంకా వెనక్కి తీసుకెళ్ళిపోవాలని కోరుకునేవాళ్ళు. మూడు రకాల కవులు ఉన్నారు. అందులో విశ్వనాథ సత్యనారాయణ గారు, శ్రీశ్రీ గారు, వీళ్ళిద్దరి గురించి నువ్వు ఏం చెప్తావు ఒక మాట చెప్తాను. విశ్వనాథ సత్యనారాయణ గారు, శ్రీశ్రీ గారు.
మొదటగా విజయవాడ పుస్తక ప్రదర్శన నిర్వాహకులు, అట్లాగే మనోహర్ గారు అధ్యక్షుల వారు ఈ యొక్క కార్యక్రమానికి సారథ్యం వహించి సూత్రధారిగా ఉన్నటువంటి అరసం ఆల్ ఇండియా కార్యదర్శి అధ్యక్షులు పెనుగొండ గారు, సిపిఐ జాతీయ నాయకులు, జనరల్ పుస్తకావిష్కరణ అంటే కవులు, రచయితలు, అట్లాగే విమర్శకులు వీళ్ళు మాత్రమే మాట్లాడతారు. కానీ ఇక్కడ సిపిఐ ఒక జాతీయ నాయకుడు ఒక పుస్తకానికి సంబంధించి ఏం రాశారు మీరు, ఎట్లా రాశారు మీరు, అసలు ఎందుకు ఈ రకంగా మీరు రాస్తున్నటువంటి వాదాలను ఎట్లా చెబుతారు అన్నటువంటి విషయాన్ని అడగడం మాత్రం నేను ఇది ఒక చారిత్రాత్మకమైందని నేను భావిస్తున్నాను. కారణం ఏంటంటే నాకు విజయవాడ పుస్తక ప్రదర్శనతో ఉన్న అనుబంధం, నారాయణ గారు ఒక నిమిషం, నాకు కరెక్ట్గా 30 సంవత్సరాల క్రితం అనుకుంటా చిక్కనవుతున్న పాఠాన్ని త్రిపురనేని శ్రీనివాస్ పుస్తకాన్ని తీసుకొచ్చాడు, లక్ష్మీ నరసయ్య ఇద్దరు తీసుకొచ్చారు. దళిత బహుజన కవిత్వానికి సంబంధించిన తొలి పుస్తకం అది, సంకలనం. ఆ సంకలనానికి సంబంధించి విజయవాడ పుస్తక ప్రదర్శన PWD grounds లో జరిగింది. ఆ గ్రౌండ్స్ కి వస్తే అనుకోకుండా అనివార్యంగా మీరు మాట్లాడాలని చెప్పి ఒక వక్త ఎవరు ఆబ్సెంట్ అయితే నన్ను తీసుకొచ్చి పెట్టారు, సతీష్ చంద్ర ఆబ్సెంట్ అయితే నన్ను పెట్టారు. నాకు మా ఊరు నుంచి కోదాడ నుంచి వచ్చి ఫస్ట్ టైం ఒక ఇట్లా పెద్ద సభల్లో మాట్లాడడం అనేది నాకు తెలియదు. వచ్చి మాట్లాడేటప్పుడు కొంచెం ధైర్యం తెచ్చుకొని ఏం కాదు మాట్లాడమంటే వచ్చి మాట్లాడారు. ఫస్ట్ నేను బయట ఊరికి వచ్చి ఒక సాహిత్య సభలో మాట్లాడింది మాత్రం తొలిగా విజయవాడ పుస్తక ప్రదర్శనలోనే మాట్లాడారు. అయితే అక్కడ ఆడియన్స్ గా కూర్చున్నటువంటి వాళ్ళు ఎవరంటే అది ఇంకా ఆంధ్రజ్యోతి నండూరి రామ్మోహన్ రావు గారు, ప్రజాశక్తి తెలకపల్లి రవి గారు, అట్లాగే విశాలాంధ్ర ఎడిటర్ రాఘవాచారి గారు, ఇలాంటి మహామహులంతా అక్కడ కూర్చున్నారు. వాళ్ళు కూర్చొని వింటుంటే నేను మాట్లాడటం ఏంటని కొంచెం ఆశ్చర్యం కూడా నాకు కలిగింది. కానీ మళ్ళీ 30 సంవత్సరాల తర్వాత నా 45 ఏళ్ల ప్రయాణాన్ని రాసినటువంటి జూలూరు పథాన్ని నారాయణ గారు నీతో ముచ్చటిస్తాను, నీతో ఎన్కౌంటర్ చేస్తాను, అవసరమైతే ఎన్కౌంటర్ కూడా చేస్తాను రమ్మని చెప్పేసి నన్ను విజయవాడ నిజంగా వారు దీనికి ఒప్పుకోవడం రావడానికి నారాయణ గారిని హృదయపూర్వకంగా అభినందిస్తూ, శ్రీశ్రీ విశ్వనాథ సత్యనారాయణులు ఇద్దరు సార్, ఇద్దరు రెండు దారులు.